సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసం మొదటి 9 రోజులు శరన్నవరాత్రులు అని చెప్పబడుతున్నాయి. కేవలం శాక్తేయమైన గ్రంథాల్లో మాత్రమే కాకుండా వివిధ కల్పాలలో దీని యొక్క ప్రశస్తిని తెలియజేశారు. ఈ శరన్నవరాత్రులు దీక్షగా ఎవరు భగవద్ ఆరాధన చేస్తారో వారు సంవత్సరమంతా ఆరాధించిన ఫలితాన్ని పొందుతారు. అదేవిధంగా ఈతి బాధలు, గ్రహ బాధలు మొదలైనవి తొలగి రజోగుణ తమోగుణ జనితమైనటువంటి ఆసురీ బాధలు కూడా నశించి క్షేమము, శాంతి, సుఖము, సద్భావనలు, దివ్య భావనలు కలుగుతాయి. ఇది శరన్నవరాత్రుల పూజా ఫలం. అందుకే ప్రతివారు కూడా వివిధ పద్ధతుల్లో శరన్నవరాత్రులను ఆరాధిస్తారు. శరన్నవరాత్రుల ఆరాధన అంటే ఇక్కడ ప్రధానంగా ఇది పద్ధతిని ఒకే పద్ధతి లేదు, అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. అయితే ఏదో ఒక పద్ధతి శాస్త్రసమ్మతమైన దాన్ని స్వీకరించాలి. కొందరు వారి పరంపరాగతమైన పద్ధతిని అనుసరించి శరన్నవరాత్రులు చేస్తూ ఉంటారు. కొందరు 9 రోజులు చేయడం కనబడుతుంది. పాడ్యము నుంచి నవమి వరకు ప్రధానం. ఆ తర్వాత శ్రవణాంతే విసర్జయేత్ అన్నట్లుగా శ్రవణ నక్షత్రంతో అది విసర్జన చేయాలి. అంటే 9 రోజులు దీక్ష విరమణ శ్రవణ నక్షత్రంతో అవుతున్నది. ఇది ఒక పద్ధతి. 9 రోజులు చేయలేనటువంటి వారు మూలా నక్షత్రంతో మొదలుకొని శ్రవణ నక్షత్రం వరకు చేస్తారు. లేదా అష్టమి, నవమి ఈ 2 రోజు పూజలు చాలా విశేషం అంటారు. దానికి కూడా శక్తత లేని వారు నవమి పూజ అయినా చేయాలి అని చెప్పారు. ఈ విధంగా devi navaratrulu ఈ ఎవరైనా సరే ఆచరించాలి. ఆచరించడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. వారి వారి శక్తిని అనుసరించి ఆచరిస్తారు. అయితే అనేక దేవాలయాల్లో కొన్ని చోట్ల సమూహంగా కూడా ఏర్పడి శరన్నవరాత్రులు చేయడం కనబడుతూ ఉంటుంది మన తెలుగునాట, భారతదేశం మొత్తం మీద కూడా. దీనివల్ల ప్రకృతిలో కూడా క్షోభ తొలగి ఒక శాంతి లభిస్తుంది. ప్రధానంగా దేవీ కృప, ఆ జగన్మాత యొక్క కృప లభించి శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని శాస్త్రంలో చెప్తున్నటువంటి అంశం. అయితే శరన్నవరాత్రుల విధానంలో ప్రధానంగా కలశ స్థాపన అనేది చేస్తారు, అఖండ దీప స్థాపన చేస్తారు, అటుపై పూజలు ఆరంభం చేస్తారు. ఇక్కడ విశేషించి శ్రీ విద్యా సంప్రదాయ ప్రకారంగా పూజించే పద్ధతులు ఒకటి, సాధారణంగా దేవీ పూజల పద్ధతులు ఒకటి. ఈ దేవీ పూజల పద్ధతుల్లో కలశ స్థాపన అన్నప్పుడు ఒక చక్కని నూతన కలశాన్ని తీసుకుని అది వెండితో కానీ, ఇత్తడితో కానీ, రాగితో కానీ, చివరిగా మట్టితో కానీ ఒక నూతనమైన చక్కని కలశాన్ని తీసుకుని దాన్ని అలంకరించి ముందు సూత్రముతో దాన్ని అలంకారం చేసి పసుపు కుంకాలతో కూడాను దాన్ని శృంగారితం చేసి అటుపై వరుణ మంత్రములతో జలాన్ని నింపుతారు. అందులో పవిత్రములైనటువంటి ద్రవ్యాలని ఒక ఫలము, బంగారము, వెండి, రత్నము ఇత్యాదులు వేసి, అదేవిధంగా ఒక తులసి దళం, బిల్వదళం, ఫలం ఇత్యాదులన్నీ వేసి దాన్ని అటుపై ఒక రమ్యమైన పల్లవాలను పెడతారు. అవి పంచపల్లవాలు కూడా పెడతారు. మామిడి, మర్రి, రావి, జువ్వి ఇత్యాదులు పంచపల్లవాలు పెట్టడం ప్రధానం. అటుపై దాని మీద ఫలాన్ని పెడతారు. పూర్ణ ఫలమైనటువంటి నారికేళాన్ని పెట్టి అప్పుడు వివిధ మంత్రములతో ఆవాహన చేస్తారు. ఏ దేవతను ఆరాధన చేస్తున్నామో ఆ దేవతని ప్రధానమైన మంత్రములతో ఆ కలశమునందు ఆవహింపజేయడం అనేది ప్రధానమైన అంశం. అయితే సనాతన ధర్మంలో అనగా భారతీయ హిందూ మతంలో ఏ దేవతను ఆరాధించినా కలశమునందు ఆరాధించడం అనేది మనకు కనబడుతూనే ఉంటుంది. ఈ శరన్నవరాత్రులు ఈ కలశంలో అమ్మవారిని ఆయా మంత్రములతో ఆవాహన చేసి ప్రత్యేకించి ముగురమ్మల మూలపుటైన అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ అయిన పరాశక్తిని ఆవాహన చేస్తారు. ఇందులో దుర్గా, లక్ష్మి, సరస్వతి అని చెప్పబడుతున్న తల్లిని ఆవాహన చేసి ఆరాధన చేస్తారు. తర్వాత అఖండ దీపస్థాపన అనేది కూడా చాలా ప్రధానమైన అంశం. భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థిత అతస్తాం స్థాపయామ అద్య అని. అంటే తల్లి, నువ్వు బ్రహ్మరూపముగా ప్రతివారి హృదయంలో ఉండే ప్రకాశ స్వరూపానివి, అటువంటి నిన్ను నేను ఇవాళ ప్రతిష్ఠ చేస్తున్నాను ప్రధాన మంత్రంతో చెప్పి ఆవాహన చేస్తారు. ఇది జ్ఞానానికి ప్రధాన సంకేతంగా ఈ జ్యోతి చెప్పబడుతుంది. పైగా అఖండము అని చెప్పేటప్పుడు మొత్తం జరిగేటువంటి 9 రోజుల ఉత్సవం కూడాను నిర్విఘ్నంగా ఒకే సూత్రముతో జరుగుతున్నది. అది మధ్యలో విచ్ఛిన్నము కాకుండా నిర్వచ్ఛిన్నంగా జరుగుతుందన్న సూచనగా అఖండ దీపం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా జ్యోతి సాక్షిగా, కర్మసాక్షిగా మనం చేస్తున్నటువంటి కర్మసాక్షి జ్యోతి స్వరూపం. సూర్యభగవానుడు ఎలాగో దీపం కూడా అటువంటిది. అందుకే దీపసాక్షి అగ్నిసాక్షి, ఒక అగ్నిహోత్రం పెట్టుకున్నట్లే. పైగా సర్వైశ్వర్యాలకి స్థానమైనటువంటిది దీపజ్యోతి. అందుకే అఖండ దీపాన్ని పెట్టడం కూడా అమ్మవారిని ఆరాధించడమే. ఈ అఖండ దీపమునందు అదేవిధంగా కలశమునందు కూడా మనం అమ్మవారిని ఆరాధన చేస్తున్నాం. అయితే ఈ కలశ పూజ చేయడంతో పాటు కూడాను ప్రతిరోజు ఒక కుమారి పూజ, సువాసిని పూజ చేయడం కూడా ఒక సంప్రదాయం. కుమారి, ఇది శ్రీ విద్యా సంప్రదాయంలో బాల అంటారు, ఇతర సంప్రదాయాల్లో కుమారి పూజ అని చెప్తారు. 2 ఏళ్ల వయస్సు నుంచి కూడా స్త్రీ పూజ్యురాలే. అందుకు 2 ఏళ్ల నుంచి 9 ఏళ్ల వయస్సు వరకు ఉన్న కుమారీలను ఒక్కొక్క రోజు పూజించడం కనబడుతుంది. అదేవిధంగా సువాసిని స్త్రీని అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి ఆరాధించడం కనబడుతుంది. ఇలా కలశ పూజ, కుమారీ పూజ, సువాసిని పూజ ఈ మూడు నవరాత్రుల్లో విధి. అయితే శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్నటువంటి వారు కలశంతో పాటు యంత్రాన్ని కూడా ఆరాధన చేస్తారు. ఇప్పుడు అమ్మవారిని ఎన్ని చోట్ల మనం ఆరాధన చేస్తున్నామంటే, ఒకటి కలశమునందు, 2 యంత్రమునందు, 3 కుమారి పూజ, 4 సువాసిని పూజ. ఈ విధంగా ఈ 4 పూజలతో దేవీ పూజ పరిపూర్ణం అవుతూ ఉన్నది. ఇక పారాయణలు, జపాలు ఈ నవరాత్రుల్లో చేస్తే విశేష ఫలాన్ని ఇస్తాయి. ఏ దేవతను మనం ఉద్దేశించి కలశంలో స్థాపన చేసామో ఆ దేవతకు సంబంధించిన మంత్రాలని జపం చేయాలి. అదేవిధంగా వాటికి సంబంధించిన లీలా గ్రంథాలని పారాయణ చేయాలి. ప్రధాన పారాయణ గ్రంథం దేవీ మహాత్మ్యం. దీనికి చండీ సప్తశతి అని కూడా అంటారు. దీన్ని పారాయణ చేయడం ఈ నవరాత్రుల విధి. 9 రోజులు పారాయణ చేసి నవమి నాడు హోమం చేసి పరిపూర్ణం చేసుకుంటారు. ఇది శరన్నవరాత్రుల విధానం మనకు శాస్త్రములు చెప్తున్నది. ఈ శరన్నవరాత్రుల పూజలతో సంతుష్టి చెంది ఆ జగన్మాత సనాతన ధర్మాన్ని, భారతదేశాన్ని రక్షించుగాక. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం.
శరన్నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని వివిధ అలంకారాలతో శోభాయమానంగా పూజిస్తారు. విశేషించి దశమి నాడు కూడా రాజరాజేశ్వరి రూపంగా ఆరాధించడం కనబడుతున్నది. అయితే ఈ అలంకారాలు అంటే అమ్మవారి యొక్క ఒక రూపావిష్కరణ అని తెలుసుకోవాలి. ఉదాహరణకి బాల అలంకారం అంటారు, అంటే అమ్మవారు బాలా రూపంతో దర్శనమిస్తున్నారు. అదేవిధంగా అన్నపూర్ణ, మహాలక్ష్మి, మహాసరస్వతి ఇత్యాది రూపాలతో మనకి అమ్మవారిని అలంకరించడం, ఆరాధించడం కనబడుతుంది. అయితే ఏ రోజున ఏ రూపము ఏ అలంకారము అనే ప్రశ్న వస్తూ ఉంటుంది. వీటికి శాస్త్రంలో ఫలానా రోజున ఫలానా రూపాన్ని ఆరాధించాలని ఎక్కడ నియమం లేదు. మొత్తానికి 9 రోజులు దేవి ఆరాధన అని మాత్రమే శాస్త్రం చెప్తున్నది. కానీ ఈ రోజున బాల ఆరాధన, ఈ రోజున సరస్వతి ఆరాధన అంటూ శాస్త్ర నియమాలు లేవు. కానీ ప్రసిద్ధ క్షేత్రాల్లో అమ్మవారిని ఆయా రూపాలతో అలంకరించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నది కనుక ప్రజల్లో ఆ భావం ఏర్పడింది, ఈ రోజున బాలని, ఈ రోజున దుర్గని. కానీ ఏ రోజైనా అమ్మవారి ఆరాధనే అని తెలుసుకోవాల్సింది. అయితే ఇక్కడ ఒక ఆలయంలో ఒక అలంకారం చేసిన మరొక ఆలయంలో వేరే అలంకారం చేస్తారు, ఇదే అలంకారం చేయరు. మనకు ప్రసిద్ధిగా కనకదుర్గా క్షేత్రంలో ఏ అలంకారం చేస్తామో దాని గురించి అందరూ మాట్లాడుతుంటాం. కానీ భద్రకాళి మందిరంలో మరొక విధంగా అలంకారాలు జరుగుతుంటాయి. కనుక ఈ రూపమే ఈరోజు ఆరాధించాలని లేదు, ఆరాధించినా తప్పేమీ లేదు. ఎందుకంటే అన్ని రూపాలు ధరించింది అమ్మవారి. ఇక్కడ గమనించవలసిన ఒక విషయం ఏంటంటే, ప్రధానంగా ఒక అమ్మవారిని ఆరాధన చేస్తూ ఆ తల్లికి రోజుకొక అలంకార రూపంలో అమ్మవారి యొక్క దివ్యాకృతిని మనం ఆవిష్కరించుకుంటున్నామంటే అర్థమేమిటి అంటే ఎన్ని రూపాలున్నా అమ్మ ఒక్కటే అనే భావం ఇందులో కనబడుతున్నది. ఒకే అమ్మ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనబడుతుంటే ఇన్ని రూపాలు ధరించిన ఒకే జగన్మాత అనే భావం మనకి సంకేతంగా దీని ద్వారా తెలుస్తున్నది. అయితే అమ్మవారు ఇన్ని రూపాలతో ఎందుకున్నారు అంటే మనల్ని అనుగ్రహించడానికి. భగవంతుని యొక్క నామరూపములు లేదా భగవతి యొక్క నామరూపములు భక్తులను అనుగ్రహించడానికి. అందుకే భక్తానుగ్రహార్థం నామరూపం స్వీకరిస్తుంది జగన్మాత. ఈ విషయం మనకు శాస్త్రములనే చెప్తున్నాయి. సగుణ బ్రహ్మముగా నామరూపములతో పరమాత్మ వ్యక్తమవడానికి కారణం ఏమిటి అంటే భక్తులను అనుగ్రహించడం. భక్తులకి వివిధ ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలను అనుసరించి భగవతి రూపాలుంటాయి. విద్యా ప్రయోజనం మనం ఆశించినట్లయితే అమ్మ సరస్వతిగా భాసిస్తుంది. ఐశ్వర్యాన్ని ఆశించినప్పుడు లక్ష్మీదేవిగా అనుగ్రహిస్తున్నది. అదేవిధంగా ప్రతాపము, ఇచ్ఛాజ్ఞాన క్రియలకు పటుత్వాన్నిచ్చే శక్తి అన్నప్పుడు దుర్గగా ఆరాధన చేస్తున్నాం. ఇలా పలు రూపాల్లో అమ్మ రూపం ఆవిష్కృతమవుతున్నది. అదేవిధంగా అన్నపూర్ణ రూపంతో ఆరాధించినప్పుడు అన్నప్రదాయనిగా గోచరిస్తున్నది. ఇక శాకంభరి రూపంలో కూడాను అన్నపూర్ణతత్వమే మరొక రూపంగా వ్యక్తమవుతున్నది. ఇలా పలు రూపాలతో ఒక్కొక్క రకమైన తత్వాన్ని అమ్మవారు ఆవిష్కరిస్తున్నారు. ఏ రూపంతో మనం ఆరాధించిన జగన్మాత యొక్క కరుణని పొందుతున్నాం. ఇది అలంకారాల్లో ఉండేటువంటి విశేషమైన అంశములు. బాలాత్రిపుర సుందరుని ఒక్కసారి భావన చేస్తే అరుణ కిరణజాలై రంచితాశావకాశ విధృత జపపటీకా పుస్తకాభీతి హస్త ఇతర కరవరాఢ్యా ఫుల్ల కలహార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల అని ప్రసిద్ధి చెందిన ధ్యాన శ్లోకం ఉంది. దాన్ని అనుసరించే అమ్మవారి యొక్క రూపాలంకారం కూడా చేస్తాం. నాలుగు చేతులతో ప్రకాశిస్తున్నటువంటి తల్లి పై రెండు చేతుల్లో పుస్తకము అక్షమాల పట్టుకున్నారు. క్రింది రెండు చేతులతో వరద ముద్ర అభయముద్ర దాల్చి ఉన్నారు. దీని ద్వారా వీడి జ్ఞానాధిదేవత అని తెలుస్తున్నది. బాల రూపంలో నవవర్షప్రాయ అంటే 9 ఏళ్ల ప్రాయము కల బాలికగా ఆవిడ గోచరిస్తున్నది. అదేవిధంగా కల్హారం అనబడేటువంటి కమలంలో ప్రకాశిస్తూ ఉన్నది బాలా త్రిపుర సుందరి. ఈ బాలా త్రిపుర సుందరి ప్రధానంగా వాగ్భవ కామరాజ శక్తి కూటములనే మూడు కూటములతో కూడిన మంత్రము యొక్క స్వరూపము. వాగ్భవ కూటం అంటే జ్ఞానం, కామరాజు కూటం అంటే అభీష్టములను సిద్ధింపజేసే శక్తి, శక్తి కూటం అంటే మోక్షాన్నిచ్చే స్వరూపము. ఈ మూడింటి స్వరూపము నేనే అంటూ ధర్మార్థ కామ మోక్ష ప్రదాయనిగా ఈ బాలా త్రిపుర సుందరి గోచరిస్తూ ఉంటుంది. ఈ బాలా త్రిపుర సుందరే భండాసుర సంహార సమయంలో భండపుత్రుని సంహరించింది అని మనకు బ్రహ్మాండ పురాణం చెప్తున్నటువంటి అంశం. ఈ బాలా త్రిపుర సుందరి ఉపాసన జ్ఞానప్రదాయకంగా ఉంటున్నది, అదేవిధంగా రక్షణ శక్తిగా ఉన్నది. ఈ తల్లి బాల అంటే ధారణాపటు బాలహ అని చెప్పినట్టుగా చిన్నపిల్ల అని అర్థం కాదు, పరిపూర్ణమైన శక్తియే బాలా త్రిపుర సుందరి. అటువంటి బాలా త్రిపుర సుందరి స్వరూపం కూడా అమ్మవారి యొక్క రూపంగా కనబడుతున్నది. బాల ఆ తల్లే, యువతి ఆ తల్లే, ఆ తల్లియే వృద్ధరూపుడిగా కూడా గోచరిస్తున్నది. అంటే ఒక స్త్రీ యొక్క వివిధ అవస్థలు కూడా జగన్మాత యొక్క స్వరూపములుగా దర్శించే భారతీయ శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాతృక ఆరాధన శరన్నవరాత్రుల్లో చేస్తున్నప్పుడు అమ్మవారి అనేక నామములు అనేక రూపములు స్మరించడం జరుగుతూ ఉన్నది. ఇవి స్మరించేటప్పుడు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రూపస్ఫురణ కూడా మనకు కలుగుతుంది. ఉదాహరణకు మహాకాళి అనగానే నల్లని శరీరంతో ప్రకాశిస్తూ లలజ్జిహ్వ అంటే నాలుక వ్రేలాడుతూ ఉన్నటువంటి స్వరూపం. అదేవిధంగా ఆ నల్లతనం అనంతమైన తత్వానికి సంకేతంగా ప్రకాశిస్తున్నటువంటి కాళీ స్వరూపం మనకు స్ఫురిస్తుంది. ఈ మహాకాళి ఉపాసన మనకి అస్సాం, బెంగాల్ మొదలైన ప్రాంతాల్లో ఎక్కువ కనబడుతుంది. మహానుభావుడు రామకృష్ణ పరమహంస ఈ కాళీదేవిని ఉపాసన చేశారు. కాళీ అనగా కాలతత్వమే కాళీ. అమ్మవారి స్వరూపాన్ని ఆరాధించేటప్పుడు తత్వం తెలుసుకుని ఆరాధిస్తే శీఘ్రమైన ఫలం లభిస్తుంది కనుక ఆ రూపం చూసేటప్పుడు మనకు కలిగే భావం అది సంప్రదాయబద్ధంగా శాస్త్రబద్ధంగా ఉండాలి. అప్పుడు ఆ ఉపాసన ఆరాధన ఫలిస్తుంది. కనుక కాళీని మనం స్మరించినప్పుడు కాలతత్వమే కాళీ అని అర్థం చేసుకోగలగాలి. కాలం అనుకూలిస్తేనే ఏదైనా మనకు ఫలిస్తుంది. అనగా అనంతమైనది కాలం. ఆ అనంతమైన కాలం అంతుపట్టదు, హద్దు లేనిది. ఆ హద్దు లేని అనంతమైన కాలతత్వాన్ని మనం కాళీగా ఉపాసన చేస్తున్నాం. ఈ కాలతత్వాన్ని ఉపాసన చేయడం వల్ల కాలం అనుకూలిస్తుంది. ఇది కాళీ యొక్క స్వరూపం.
అదేవిధంగా సప్తమాతృకలు అని అమ్మవారిని ఆరాధించడం మనకు కనబడుతున్నది. సప్తమాతృకలు, నవదుర్గలు. ఈ సప్త నవ ఈ రెండు సంఖ్యల్లో చాలా విశేషమున్నది. సప్తమాతృక స్వరూపాలంటే అమ్మవారి యుద్ధానికి శుంభనిశుంభలతో పూనుకున్నప్పుడు ఆ సమయంలో అమ్మవారి యొక్క శక్తులు 7 విధాలుగా వ్యక్తమయ్యి అంటారు. వీటిని సప్తమాతృకలు అంటారు. అయితే ఇవి ఒక యుద్ధకాలంలో వ్యక్తమైన శక్తులు మాత్రమే కాదు, ఈ 7 శక్తులతోనే అమ్మవారి జగత్తంతని నిర్వహిస్తున్నారు. అందుకే ఉపాసనా తంత్రాల్లో ఈ సప్తమాతృకల్ని ఉపాసించడం ప్రధానంగా కనబడుతూ ఉంటుంది. ఈ సప్తమాతృకల పేర్లు తలుచుకున్న మనం ధన్యులమైపోతాం. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి లేదా ఐంద్రి, ఇంద్రాణి అని కూడా అనవచ్చు. ఆ తర్వాత చాముండ అనబడేటువంటి మొత్తం 7 శక్తులు. వీటిని మాతృకులు అన్నారు. అంటే అమ్మ రూపాలు ఇవన్నీ. ఈ మాతృకులు ప్రపంచాన్ని నడిపే శక్తులు. బ్రాహ్మి అంటే జ్ఞానాన్నిచ్చే తల్లి. ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానమంతా ఈ తల్లి యొక్క అధీనం. అదేవిధంగా మాహేశ్వరి అంటే శివస్వరూపిణి. ఇక్కడ విశేషం ఏంటంటే మనకు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు తెలుసు. కానీ ఆ విష్ణువే వైష్ణవి, మహేశ్వరుడే మాహేశ్వరి, బ్రహ్మయే బ్రాహ్మి. ఈ అర్థం ఏంటంటే ఆయా దేవతల్లో ఉన్న శక్తి ఆ మాతృగ్గా చెప్పబడుతున్నది. బ్రహ్మలో ఉన్న శక్తి బ్రాహ్మి, విష్ణువులో ఉన్న శక్తి వైష్ణవి, మహేశ్వరులో శక్తి మాహేశ్వరి. వాటి రూపములు కూడా ఆ దేవత రూపంలాగే ఉంటాయి. ఉదాహరణకు బ్రాహ్మి అంటే బ్రహ్మదేవుని వలె కమండలువు అక్షమాల ధరించి హంసవాహనంపై ఉంటుంది. ఈవిడ అసుర సంహారం ఎలా చేస్తుందంటే ఆ కమండలంలో ఉన్నటువంటి మంత్రపూతమైన జలంతోనే అసుర సంహారం చేస్తుంది. అంటే మంత్రశక్తితో దుష్టశక్తులు తొలగుతాయని చెప్పేటువంటి అద్భుతమైన శక్తి బ్రాహ్మి. ఈ తల్లి విద్యాది దేవత, సృష్టికారిణి అయిన బ్రహ్మదేవుని యొక్క శక్తి. అదేవిధంగా వైష్ణవి అంటే విష్ణు శక్తి. ఈ తల్లి ఎలా ఉంటుందంటే శంఖచక్ర గదాపద్మములు ధరించి గరుడ వాహనారూఢై ప్రకాశిస్తుంటుంది. వైష్ణవి జపం విష్ణువారాధన కిందకి వస్తున్నది. అదేవిధంగా మాహేశ్వరి అన్నప్పుడు త్రిశూల చంద్రాహిధరే మహావృషభవాహిని మాహేశ్వరి స్వరూపేణ నారాయణి నమోస్తుతే అని చెప్పినట్లుగా వృషభవాహనంపై కూర్చుని సర్పభూషణతో ప్రకాశిస్తూ త్రిశూలము దాల్చినటువంటి తల్లి మాహేశ్వరి. అంటే శివుని యొక్క శక్తి మాహేశ్వరి. అదేవిధంగా కౌమారి అన్నప్పుడు శక్తి అనబడే ఆయుధాన్ని ధరించి నెమలి వాహనంపై ప్రకాశిస్తూ ఉంటుంది ఈ కౌమారి. అంటే కుమారస్వామి యొక్క శక్తి, దేవసేనాని అయినటువంటి కుమారస్వామి యొక్క శక్తి. అదేవిధంగా వారాహి, ఈ తల్లి పంచమీ శక్తిగా చెప్పబడుతుంటుంది. పంచమి పంచభూతేశ లలితాశాస్త్రంలో చెప్పుకుంటాం కదా, అది వారాహి ఐదవ శక్తి. ఈ వారాహి శక్తి వరాహస్వామి యొక్క శక్తి. ఈ వారాహి భూతత్వానికి సంకేతం. భూమి యందు పంటలు ఇవన్నీ లభింపజేసేటువంటి అన్నప్రదాయిని వారాహి. అందుకే చేతిలో హలము ముసలము దాల్చి ఉంటుంది. అంటే రోకలి నాగలి దాల్చి ఉంటుంది ఈ తల్లి. ఇక ఐంద్రి అంటే ఇంద్రశక్తి, ముల్లోకాల్ని పాలించేటువంటి ఇంద్రుని యొక్క శక్తి. ఇంద్ర అంటేనే ఐశ్వర్యము ప్రకాశము అని అర్థం.
ఈ సృష్టిలో ఐశ్వర్యానికి ప్రకాశానికి అధిదేవత అయినటువంటి ఐంద్రి ఇంద్రుని వల్లే వజ్రాయుధం ధరించి దివ్యమైన ఐరావత వాహనంపై కూర్చుని ఉంటుంది. ఇక చాముండ, ఈ చాముండానే కాళి అని కూడా అంటారు. చండముండ సంహారం చేసింది కనుక చాముండ అని ఒక అర్థము. చాముండ అంటే చముండాతి లాతి ఇది చాముండ అంటే అనేకములుగా గోచరిస్తున్న అజ్ఞానాన్ని తొలగించేటువంటి అఖండ బ్రహ్మ విద్యా స్వరూపిణి చాముండ అని చెప్పబడుతుంది. ఇది సప్తమాతృకా విజ్ఞానం. ఈ సప్తమాతృకలను నమస్కరిస్తూ ఈ సప్తమాతృకల అనుగ్రహం సర్వ భారతావనికి, సనాతన ధర్మానికి, విశ్వానికి లభించుగాక అని శరన్నవరాత్రుల సందర్భంగా నమస్కరిద్దాం. సర్వస్వరూపే సర్వేశి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. దుర్గా ముగురమ్మల మూలపుటమ్మ అన్నారు పోతన గారు. ముగురమ్మల మూలపుటమ్మ అంటే ముగురమ్మల్లో ఒకరు కాదు, ముగురమ్మలు ఒక్కటైన శక్తి. అమ్మవారిని ఎప్పుడు ఆరాధించినా మనకుండవలసిన పరిజ్ఞానం ఏమిటంటే ఇన్ని మూర్తులుగా లేదు, ఒకే తల్లి ఉన్నది అని తెలుసుకోవాలి. అంటే ఒకే తల్లి ఇన్ని మూర్తులుగా ఉన్నది అని ఎరుక కలగాలి. అదే లక్ష్మిని నమస్కరిస్తే ఆ లక్ష్మిలోనే సరస్వతి దుర్గా శక్తులు కూడా కలిసి ఉన్నాయి. అలాగే దుర్గను నమస్కరించినప్పుడు కూడా అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని నమస్కరించుకోవాలి. చాలా పెద్దమ్మ అనడంలోనే ఆవిడ పురాతని సనాతని అని తెలుస్తున్నది. ఆ తల్లి దుర్గా అనే పేరు అనగానే రక్షణ శక్తి అని అర్థం ద్వారా స్ఫురిస్తూ ఉన్నది. ఇక్కడ రక్షణ శక్తిని దుర్గా అంటారు. దుర్గము అంటే కోట అని అర్థం కదా. ఒక కోటలో ఉన్నప్పుడు ఎంత ప్రశాంతత, ఒక రక్షణ ఉంటుందో అమ్మవారిని ఆశ్రయించినప్పుడు అటువంటి రక్షణ లభిస్తుంది. అందుకే దుర్గా అనగా రక్షణ శక్తి, ఆశ్రయ శక్తి. ఇది ప్రధానమైనటువంటి అర్థం. అదేవిధంగా దుర్గతులను తొలగించేది దుర్గా అని ప్రధానమైన అర్థాన్ని చెప్పారు. దుర్గతులు అంటే ఒక బాధాకరమైన స్థితి కలగకుండా కాపాడేదేదో అది దుర్గ. బాధ కలిగినప్పుడు కూడా అనుగ్రహించేది దుర్గయే. అందుకే దుర్గానామం పలికితే చాలు భీతి తొలగుతుంది, రక్షణ లభిస్తుంది అంటారు. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థే స్మృతా మతమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ దయార్ద్ర చిత్త అని సప్తశతిలో మంత్రం మనకు కనబడుతున్నది. కనుక దుర్గా అంటేనే దురితము, దురాచారము, దుఃఖము, దుష్టత్వము, దుస్సాధ్యము అని చెప్పబడుతున్న వాటన్నిటినీ తొలగించి సాఫల్యాన్ని ప్రసాదించేటటువంటి తల్లి. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి అనే మాట దుర్గా తత్వము. ఎవరు శరణాగతులై, దీనులై, ఆర్తులై అమ్మవారిని వేడుకుంటున్నారో వారిని రక్షించే శక్తి దుర్గ. ఈ దుర్గకు కూడా పలు రూపములను గోచరిస్తుంటాయి. ప్రధానంగా మహిషాసురమర్దిని అంటాం దుర్గని. కానీ ఆ తల్లి చండముండ శుంభ నిశుంభ రక్తజిహ్వ ఇత్యాదులందరినూ సంహరించినటువంటిది. ఆ రక్తబీజుడిని సంహరించిన తల్లి కూడా ఈ జగన్మాతయే. ఇలాంటి పలు రూపాలతో భాసిస్తున్న దుర్గకి నవదుర్గలు అని ప్రధానంగా ఈ నవరాత్రుల్లో ఆరాధన చేస్తూ ఉంటాం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్తా నవదుర్గాః ప్రకీర్తితాః. ఈ 9 నామాలు ప్రతిరోజు తలంచుకోవాలండి. తలంచుకుంటే అది రక్షణలు కల్పిస్తుంది. ఎవరైనా భయంతో ఉన్నా, ఆర్తితో ఉన్నా, విషమ పరిస్థితుల్లో ఉన్నా ఈ 9 నామాలు స్మరిస్తే వారికి క్షేమం కలుగుతుంది అని బ్రహ్మదేవుడు స్వయంగా చెప్పినట్లుగా దుర్గా కవచంలో మనకు కనబడుతున్న వాక్యం. అందుకే ఈ 9 నామాలు నిత్య స్మరణీయాలు. ఈ శరన్నవరాత్రుల్లో మరీ స్మరణీయములు. పైగా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దుర్గ కింద కొంతమంది విభాగం చేసి 9 రోజులు పూజించడం కూడా కనబడుతుంది. అయితే ఈ 9 నామాల క్రమంలో కూడా ప్రథమం శైలపుత్రి అంటే హిమవత్పర్వత రాజపుత్రిగా వచ్చినది అంటే ప్రారంభావస్థ. చిట్ట చివరికి సిద్ధిదాయని అన్నప్పుడు సాధనలో సిద్ధావస్థను తెలియజేస్తుంది. అందుకే దీనిలో క్రమం ఉన్నదండి. శైలపుత్రి నుంచి సిద్ధిదా వరకు ఒక క్రమం కనబడుతుంది. పైగా స్కందమాత అన్నప్పుడు జ్ఞానస్వరూపుడైన స్కందునికి తల్లి అనగానే అమ్మ యొక్క మాతృవాత్సల్య భావం మరింత స్ఫురిస్తుంది. అదేవిధంగా అమ్మవారు శివునికి తపస్సుకు వెళ్ళిన స్థితి బ్రహ్మచారిణి అనే మాటలో గోచరిస్తుంది. ఇలా అమ్మవారి యొక్క వివిధ విభూతులు ఈ 9 దుర్గల రూపంలో కనబడుతుంది. కాళరాత్రి లాంటి ఉగ్రరూపం కూడా కనబడుతుంది. అయితే హిందూ దేవతలు ఉగ్రంగా ఉంటారు అంటే ఉగ్రరూపాలు సౌమ్య రూపాలు రెండూ దేవతకు ఉంటాయని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే విశ్వమంతా అమ్మవారి శక్తి ఉన్నప్పుడు విశ్వంలో ఉగ్రము ఉంది, సౌమ్యము ఉంది. ఈ ఉగ్ర సౌమ్యాలు రెండూ కూడా అమ్మవారి రూపాలను తెలుసుకుంటే ఆ రెండు మనం రక్షిస్తాయి. సౌమ్యాని యాని రూపాని త్రైలోక్యే విచరంతితే యాని చాత్యంత ఘోరాని తైరక్షాస్మాంస్తథా భువం అని చెప్తోంది దేవీ మహాత్మ్య గ్రంథం. అమ్మా, నీ ఉగ్రరూపాలు ఏమున్నాయో అవి, నీ సౌమ్య రూపాలు ఏమున్నాయో అవి, ఈ రెండూ కూడా మనల్ని రక్షించుగాక. శైలపుత్రిగా, బ్రహ్మచారిణిగా, స్కందమాతగా అత్యంత సౌమ్యంగా కనబడే ఆ తల్లే కాళరాత్రిగా ఉగ్రరూపంలో కనబడుతున్నది. సృష్టిలో రెండూ అవసరమే. పగలు ఎంత అవసరమో రాత్రి అంత అవసరం. సామాన్యమైనటువంటి సూర్యకాంత ఎంత అవసరమో గ్రీష్మాతపం కూడా అంతే అవసరం. మామూలు వానలు ఎంత అవసరమో జడివానలు అంతే అవసరం. కానీ సృష్టిలో ఉగ్ర సౌమ్యములు రెండూ కూడా మనం కల్పించినది కాదు, పరాశక్తి యొక్క వ్యక్తీకరణే అనే ఎరుక ఈ నవదుర్గా జ్ఞానంలో మనకు కనబడుతున్నది. అటువంటి నవదుర్గలు మనల్ని అనుగ్రహించుగాక అని నవరాత్రులు ఆరాధిస్తూ, విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రాం లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్వేషవర్గదళనే చ తమాలనీలాం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే.
పరాశక్తి భావన వేదాల్లో దేవి అనే శబ్దంతో పల్లవించింది. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. అదేవిధంగా శ్రియం దేవీముపహ్వయే అని శ్రీ సూక్తంలో, అటు దుర్గా సూక్తం, శ్రీ సూక్తం, ప్రణోదేవి సరస్వతి అంటూ సరస్వతి సూక్తం కూడా. ఇక్కడ సరస్వతి, లక్ష్మి, దుర్గా అనే పేర్లు మారాయి కానీ మారకుండా వస్తున్నటువంటి పేరు మాత్రం దేవి. ఒకే దేవి ఈ మూడు రూపాలతో ఉన్నదిని స్పష్టంగా మనకి వేదమాతయే తెలియజేస్తున్నది. వేదమాత అంటే మళ్ళీ గాయత్రి, ఆవిడ కూడా గాయత్రి దేవియే. అంటే అమ్మవారు ఏ రూపంలోనైనా దేవి అంటూ ఉంటాం. లక్ష్మీదేవి, గంగాదేవి, సరస్వతీ దేవి అని చెప్పడంలోనే ఒకే దేవి ఇన్ని రూపాలు ధరించింది అని తెలుస్తుంటుంది. పైగా దేవి అంటే లీలాస్వరూపిణి అని ఒక అర్థం. అంటే జగత్తుని లీలగా అవలీలగా నడిపే శక్తి ఏదో అది దేవి. అదేవిధంగా దేవి అంటే స్వయం ప్రకాశ స్వరూపిణి, తేజస్వరూపిణి, అనగా చైతన్య స్వరూపిణి అని అర్థము. అటువంటి దేవి సరస్వతి ఎప్పుడంటే విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రాం, విద్యను ప్రసాదించేటప్పుడు తెల్లని కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఒక్కొక్క రంగు ఒక్కొక్క శక్తికి సంకేతం. అందుకే హిందూ మతంలో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క వర్ణం ఉందంటే ఆ దేవత ఒక్కొక్క శక్తిగా కనబడుతుందని అర్థం. తెల్లని కాంతులతో ఉన్నది అంటే శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికా హార తుషార ఫేన రజతాచల కాస ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది కానగ భాగ్యము కల్గు భారతి అంటారు పోతన గారు. శరత్కాలపు వెన్నెల వలె తెల్లగా ఉన్న సరస్వతీదేవిని ధ్యానిస్తే చాలు, మనస్సులో అజ్ఞానం పటాపంచలవుతుంది, విద్య ప్రకాశిస్తుంది. విద్య యొక్క వర్ణము తెలుపు అని చెప్పడంలో అర్థం ఏంటంటే తేట తెల్లంగా అర్థమవడం అంటూ ఉంటాం కదా లోకంలో కూడా. ఏదైనా బోధపడిందంటే తేట తెల్లంగా బోధపడింది అంటాం. ఆ తేట తెల్లని కాంతియే అమ్మవారి యొక్క జ్ఞానస్వరూపము. పైగా ఆ జ్ఞానం వాక్కు రూపంలో వ్యక్తమవుతుంది. వాక్కులో నాదం ఉంటుంది, అక్షరం ఉంటుంది. ఈ నాదాక్షర స్వరూపములే వీణగా, అక్షమాలగా, పుస్తకంగా దాల్చి ఆ తల్లి గోచరిస్తుంది. అటువంటి సరస్వతిని మహాసరస్వతి అంటూ కూడా మనం ఈ నవరాత్రుల్లో ఆరాధన చేసుకుంటాం. పైగా సరస్వతి అంటేనే సరశరణశీలత్వాత్ సరస్వతి అన్నారు. అంటే ప్రవాహ రూపంలో వచ్చే విద్యాస్వరూపిణి అని అర్థం. మనలో ప్రాణశక్తికి కూడా సరస్వతి అని పేరు, ప్రాణశక్తి సరస్వతి అని. అంబితమే నదీతమే దేవితమే సరస్వతి అని ఋగ్వేదంలో సరస్వతి సూక్తం కూడా చెప్పారు. అసలు సరస్వతి నామమే ఒక మంత్రం. ఇంకా తల్లికి బ్రాహ్మి, వాగ్దేవి, పైగా విశేషనామములు ఇంకా గోచరిస్తే భారతి, శారద ఇలాంటి నామాలతో ఆ తల్లిని మనం కొలుచుకుంటాం. అటు తర్వాత లక్ష్మి. లక్ష్మి అనగానే లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధ దృష్ట్యా యయానిసం దేవీ భూతా చ మహతి మహాలక్ష్మీ చ కీర్త్యతే అంటూ మనకి దేవి భాగవతం చెప్తున్నది. అంటే సృష్టిని అంతటినీ తన చూపులతో అనుగ్రహించే తల్లి అని అర్థం. కరుణ నిండిన చూపులతో అనుగ్రహించేది లక్ష్మి. అంటే ఐశ్వర్యప్రదాయిని తల్లిని లక్ష్మి అంట. ఈ తల్లికి శ్రీ, రమ, ఇలాంటి ఇందిర ఇలాంటి అనేక పేర్లు ఉన్నాయి. ఇవన్నీ ఐశ్వర్యవాచకాలే. సృష్టిలో అందరూ ఐశ్వర్యం కోసమే చూస్తూ ఉంటారు. ఐశ్వర్యం మనల్ని అనుగ్రహిస్తేనే మనం బ్రతకగలం.
సృష్టిలో అంతా కూడా ఐశ్వర్యములు నిండి ఉన్నాయి. సూర్యుని యందు వెలుగు ఐశ్వర్యం, నీటిలో దాహం పోగొట్టే రసశక్తి ఐశ్వర్యం, అలాగే భూమి యందు పంటలు పండించే లక్షణం ఐశ్వర్యం, కంటికి చూపు ఐశ్వర్యం. ఇలాగ సృష్టిలో ప్రతి చోట సహజ సిద్ధమైన ఒకానొక ఐశ్వర్యం ఉంది. ఐశ్వర్యాలన్నీ కలిపి లక్ష్మి అంటాం. ఇక దుర్గ, దుర్గ గురించి మనం గతంలో కూడా చెప్పుకున్నాం. దుర్గ అంటే రక్షణ శక్తి. ఈవిడ అనేక కాంతులతో ఉంటుంది. పైగా తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతీం అన్నట్లుగా అగ్నితో సమానమైన తేజస్సుతో ప్రకాశిస్తుందట. అదేవిధంగా కాళీ రూపంగా నీలకాంతులతో కూడా ఉంటుంది. నీలకాంతులు అంటేనే అది అఖండ రాత్రికి సంకేతం. నీలకాంతులతో ప్రకాశిస్తుంటుంది. అది విద్వేషవర్గదలనేచ, శత్రువర్గాన్ని తొలగించడంలో ఆ తల్లి కాళీ రూపంలో గోచరిస్తూ ఉంటుంది. కనుక కాళీ, సరస్వతి, లక్ష్మి ఈ మూడు విభిన్నమైన కాంతులుగా గోచరిస్తాయి. తెల్లని తల్లి సరస్వతి, ఎరుపు పసుపు కలిసిన కాంతులతో లక్ష్మీదేవి, నీలకాంతులతో కాళీదేవి. ఈ ముగ్గురు అనుగ్రహం మనకు లభించాలని ముగ్గురమ్మల్ని మనం నమస్కరించుకోవాలి నవరాత్రుల్లో కూడా. అందుకే సరస్వతి జ్ఞానాన్నిచ్చి, లక్ష్మి ఐశ్వర్యాన్నిచ్చి, దుర్గమ్మ అనగా కాళీ యొక్క స్వరూపం కూడా మనకి పటుత్వాన్ని, శక్తినిచ్చి రక్షణనివ్వాలి అని కోరుకుంటాం. ఈ మూడింటిని ప్రసాదించడానికి మూడు రూపాలతో ఒకే శక్తి ఆవిర్భవించింది. అందుకే వేదంలో అజామేకాం లోహిత శుక్లకృష్ణాం అని చెప్పినటువంటి మంత్రానికి ఈ పరంగా కూడా అర్థాన్ని చెప్పుకోవచ్చు. ఇటువంటి ఆ జగన్మాత యొక్క స్వరూపాలు వివిధ వర్ణాలతో వివిధ రూపాలతో భాసిస్తున్నప్పటికీ ఏ వర్ణము ఏ రూపము లేనటువంటి నిరాకార నిరాకులైన శుద్ధ పరబ్రహ్మ స్వరూపిణిగా కూడా అమ్మవారిని ఆరాధన చేస్తాం. ఆ తల్లి యొక్క లాలిత్యం లలితగా ఉపాసింపబడుతున్నది. ఆ తల్లి యొక్క నాదశక్తి భైరవిగా ఆరాధింపబడుతున్నది. కాలశక్తి కాళిగా ఆరాధింపబడుతున్నది. ఇక భువనాల్ని పాలించే ఆ శక్తి భువనేశ్వరి అని చెప్పబడుతున్నది. దశ మహావిద్యులుగా, నవదుర్గలుగా, సప్తమాతృకలుగా ఆరాధింపబడుతున్నటువంటి సర్వదేవతారూపిణి అయి సర్వదేవతల్లో శక్తిగా ఉన్న ఏకశక్తి అయిన శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక శ్రీమద్ రాజరాజేశ్వరీదేవి చరణాలకు ఈ దివ్య శరన్నవరాత్రి వేళ నమస్కరిస్తూ స్వస్తి.